ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Welcome to my channel Sri triple seven vlogs. మనం శ్రీశైలం ఆలయం ప్రాకార కూడ్యం అద్భుత శిల్పాలు అనే విషయాలు తెలుసుకుంటున్నాం. ఈరోజు మన టాపిక్లో గిరిజనుల వేట, గిరిజనుల వైద్యం అనే శిల్పం గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో చెంచులు కూడా స్వామివారిని కొద్ది రోజులు ఆరాధించి పూజలు చేశారనడానికి ప్రాకార కుడ్యంపై అక్కడక్కడ కొన్ని శిల్పాలు కూడా కనపడుతుంటాయి. అదే కోణంలోనే తూర్పు గోపురానికి ఎడం వైపు ప్రాకారంపై ఒక రాతి భాగంపై గిరిజనుల వేట సన్నివేశం చిత్రీకరించబడి ఉంది. అందులోనే ఆయుర్వేద వైద్యం అనేది కూడా తెలుస్తుంది. శ్రీశైల పరిసరాల్లో తరతరాలుగా నివసించే స్థానిక గిరిజనులు చెంచులు వేట ద్వారా ఆహార సేకర సేకరణ చేయటం గిరిజన జీవన విధానంలో ముఖ్యమైనది. సంబంధిత శిల్పాలు ఆలయ ప్రాకారంపై అనేకం ఉన్నాయి. ఈ శిల్ప దృశ్యాల్లో వైద్యపరమైన అంశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం చూసే శిల్పంలో ఒక పురుషుడు తన భుజంపై ఉంచుకొనిన కాడ వంటి ఒక కర్రకు రెండు వైపులా జంతు మాంసాలను వేలాడతీసి మోసుకుంటూ వెళ్తుండగా అతనికి కుడివైపున విల్లు ధరించిన గిరిజన యువతి నిలబడి ఉంది. ఆమె ఎడంకాలి సగానికి వంచి చూపుతుండగా కుడివైపు మోకాలిపై కూర్చొని ఉన్న గిరిజన యువకుడు ఒకరు ఆమె కాలిలో ముళ్ళు తీస్తున్నట్టు ఉన్న భంగిమ చిత్రీకరించబడి ఉంది. ఇలాంటి సమయాల్లో గిరిజనులు ఏమి చేస్తారు అనే అనుకుంటగా అనుకుంటుండగా ఇటువంటి సమయంలో గిరిజనులు జిల్లెడు పాలను ఆ గాయంపై రాసినట్టయితే రెండు మూడు రోజుల్లో ఆ ముళ్ళు నొప్పి తెలియకుండా దానంతటా అదే బయటికి వస్తుంది అని తెలుస్తుంది. గిరిజనుల జీవ జీవన విధానాన్ని తెలియజెప్పేదే ఈ విగ్రహం యొక్క అర్థం. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జై హింద్.